Hi friends, good morning అండి. Sowjanya Chandu YouTube channel నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నా. ఎవరైతే ఫస్ట్ సారి నా ఛానల్ని చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి. యూట్యూబ్ ఛానల్ నేను కొంచెం గ్రో అవడానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వీడియోకి అయితే లైక్ చేయండి. లైక్ చేయిన తర్వాత హైప్ అని వస్తుందండి, హైప్ చేయండి, పాయింట్స్ అయితే ఇవ్వండి వీడియోకి. ఈరోజైతే నేనైతే నిద్ర లేవంగానే ముందైతే టిఫిన్ సెక్షన్ అండి, ఇడ్లీ వేసేస్తున్నాను అనమాట. ముందైతే పల్లీలు పచ్చిమిర్చి అయితే ఏపి పక్కకి పెట్టాను పచ్చడికి. పల్లీ చట్నీ చేస్తున్నాను ఇడ్లీలోకి. ఇడ్లీ పిండి అయితే రాత్రి రుబ్బి పెడతాం కదండి, బాగా ఒదిగిచ్చిందనమాట. దాన్ని మంచిగా అంతా కలిపేసేసుకొని ఇదిగోండి వాటర్ అయితే కొద్దిగా పోసుకొని ఇడ్లీ పాత్రలో, పాత్ర అయితే నేను స్టవ్ మీద పెట్టేసా. కొంచెం హీట్ అయిన తర్వాత, వాటర్ హీట్ అయిన తర్వాత ఇడ్లీ పెట్టేస్తానండి. తొందరగా అయిపోతాయి అన్నమాట. ముందైతే నీళ్లు కాగాలి కొద్దిగా, నీళ్లు కాగిన దాంట్లో పెట్టుకుంటే తొందరగా అయిపోతాయి. ఈ ప్లేట్లు కూడా హోల్స్ ఉన్నాయి చూడండి, హోల్స్ మీదకి మనకి ఇడ్లీ వచ్చేటట్టుగా పైన ప్లేట్లు అట్లా పెట్టుకుంటూ ఉండాలి. ఒకటి అటు ఒకటి ఇటు పెట్టుకుంటూ ఉండాలి. కరెక్ట్గా ఈ హోల్స్ మీద మనకి ఇడ్లీ రావాలండి. అట్లా పెట్టుకుంటే ఏంటంటే తొందరగా మంచిగా ఉడుకుతాయి అంట. అలా ఉడుకుతాయి అనేసి అప్పట్లో పెళ్ళైన కొత్తలో మా అత్తగారు చెప్పారనమాట. నేను ఇంకా అప్పటి నుంచి కూడా ప్లేట్లు అయితే అలా పెడతా. కొన్ని కొన్ని చిట్కాలు అయితే పాటించాలి కదండి, ఎందుకంటే తొందరగా పని అవ్వాలి, మంచిగా రావాలి అంటే కొన్ని ఎవరన్నా చెప్పినప్పుడు మనం వినాలన్నమాట. అది గుర్తుపెట్టుకొని దాని ప్రకారం పెట్టేసుకొని దాని ప్రకారం చేసుకుంటూ ఉండాలి. ఇంట్లో లేడీస్కి అయితే ఎన్నో పనులు ఉంటాయి. ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారంటే జెంట్స్ స్వతహాగా ఏం చేస్తారులే ఇంట్లో ఉండి వీళ్ళు, మామూలుగా ఏముంది ఇంటి పనేగా అనుకుంటారు. అలా ఎప్పుడు అనుకోమాకండి. లేచినది మొదలు పడుకునేదాకా కూడా ఆడవాళ్ళకి చాలా పనులు ఉంటాయండి. చాలా సమర్థవంతంగా మరి కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. మగవాళ్ళు ఎంత కృషి చేస్తారో డబ్బుల కోసం బయటికి వెళ్ళి ఉద్యోగాలు, బిజినెస్లతో సంపాదన కోసం, ఇంట్లో లేడీస్ కూడా అలాగే ఇల్లు కనిపెట్టుకొని ఉండి భర్తని, పిల్లల్ని, అత్తమామల్ని, ఇంకా ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే బంధువులు ఎప్పుడన్నా వచ్చినా, కుటుంబంలో ఏదన్నా శుభకార్యాలు జరిగినా ఏదైనా సరే ఆడవాళ్ళు ఒక అడుగు ముందుకు వేసి దాన్ని చేస్తూ ఉంటేనే ఆ కార్యక్రమం అనేది మంచిగా జరుగుతుందన్నమాట. పెద్ద పాత్ర అండి లేడీస్ది అయితే మాత్రం ఇంట్లో. ఇదిగోండి పల్లీ చట్నీ అయితే మిక్సీ పట్టేశాను నేను, తాలింపు కూడా వేసేసాను మీతో మాట్లాడతాను. ఎందుకంటే నాకు రోజు ఏదో ఒక వ్లాగ్ పెట్టాలి అంటే ఏం పెట్టాలి అనేది అర్థం కావట్లే. అందుకని నేను చేసే పనే ఏదో ఒక వీడియో తీసేసి పెట్టేస్తున్నాను అనమాట. మెత్తగా చాలా స్మూత్గా వచ్చేసాయి చూడండి ఇడ్లీలు అయితే మాత్రం దూదుల్లాగా ఉన్నాయి. మా ఆయన అయితే ఏమంటారంటే తినేటప్పుడు, ఇంత మెత్తగా ఉన్నాయి ఏంటి, ఇంత స్మూత్గా ఉన్నాయి ఇడ్లీలు అంటారనమాట. ఎప్పుడైనా బాగున్నాయా అంటే నీ ముఖంలాగా ఉన్నాయి అంటారు. నా ముఖంలాగా ఉన్నాయి అంటే నాకేమనిపిస్తుంది, మళ్ళీ ఏమంటారంటే, నీ ఫేసు చక్కగా ఉంటుంది కదా, బాగుంటావు అని, అందుకని నీ ముఖం లాగా ఉన్నాయని చెబుతా అంటారనమాట. నాకు కూడా హ్యాపీ అనిపిస్తుందండి. ఫస్ట్లో ఏమనుకునేదాన్ని అంటే, నీ ముఖం లాగా ఉన్నాయంటే ఏంటో ఏదో తిట్టారేమో అనుకొని ఫీల్ పోయేదాన్ని. అలా ఏం లేదు, నువ్వు మంచిగా చక్కగా ఉంటావు కాబట్టి ఇక అంతకన్నా ఏం చెప్పాలి నేను అంటారనమాట. ఇంకా అప్పటి నుంచి మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆ మాట అన్నప్పుడు. చాలా స్మూత్గా మెత్తగా వేడివేడిగా ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయండి. మా వారు మా బాబు అయితే రెడీగా కూర్చొని ఉన్నారు వాళ్ళైతే. నేనైతే వాళ్ళకి ఇవి ఇచ్చేస్తే వేయంగానే దింపంగానే పెట్టేస్తానండి. దింపంగానే పెడితే వేడి మీద చక్కగా తినేస్తారనమాట. దాని మీద కొంచెం నెయ్యి వేస్తాను అప్పుడప్పుడు. ఒక్కొక్కసారి అయితే నెయ్యి వేయను, ఒక్కొక్కసారి వేస్తా. నేను ఏది పెడితే అది చక్కగా తింటారనమాట. తిన్న తర్వాత కొంచెం కాఫీనో టీనో ఏదైనా పెట్టించేసాను అనుకోండి, వాళ్ళకి ప్రశాంతంగా హాయిగా ఇంకా రెడీ అయిపోతారు ఆఫీస్కి వెళ్తానికి. వాళ్ళకి టిఫిన్ ఇచ్చేసాను కదా, ఈ లోపు మళ్ళీ వెజిటబుల్స్ అయితే ఇదిగోండి పచ్చరటికాయ కూర వండుదాం అనుకుంటున్నా. అన్నీ కటింగ్ అయిపోయినాయి, పాల ప్యాకెట్లు తెచ్చేసాడు మా బాబు. రసం పెట్టానండి ఈరోజు అయితే, చింతపండు చారు. చింతపండు చారు అప్పుడప్పుడు వారానికి ఒకసారో 10 రోజులకు ఒకసారో పెడతా ఉంటా మధ్య మధ్యలో. రసం కూడా మనం తింటూ ఉండాలండి. ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు ఇట్లా రసం పెట్టేసుకుంటే టమాటా చారు కానీ, చింతపండు చారు కానీ, మిరియాల చారు కానీ ఎన్నో రకాలు ఉంటాయి కదా, అలాగా లైట్గా రసం కూడా పెట్టేస్తూ ఉంటా అప్పుడప్పుడు. ఈరోజైతే నేను చింతపండు చారు పెట్టేసి అరటికాయ ఫ్రై అయితే చేసేస్తున్నానండి. ఈ అరటికాయ ఫ్రైలో కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తా, కొంచెం పచ్చి కొబ్బరి వేసేసి పట్టిన పేస్ట్ కొంచెం వేస్తా, ఒక స్పూను. చాలా కమ్మగా ఉంటుందండి. నాకైతే అరటికాయ ఫ్రై అంటే సూపర్గా చాలా ఇష్టం అన్నమాట. మీ అందరికీ ఇష్టమేనా? మరి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. టీ కూడా రెడీ అయిపోయాయండి. వేడి వేడిగా ఒక కప్పు టీ అయితే తాగేసేస్తాం మేము. ఇంకా వెంటనే పాలు కాచేసి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుంటా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. వేడివేడిగా రైస్ అయితే రెడీ అయిపోయింది. దీనిలోనే ఎగ్స్ అయితే వేసేసానండి. బాయిల్ అయిపోయాయి, పాలు కాగిపోయాయి. వీళ్ళందరినీ పంపించినాక నేను ఇంట్లో పని చక్కబెట్టుకోవాలి. ఓకేనా మరి? ఇంకా నేను ఉంటానండి. బాయ్ ఫ్రెండ్స్. మరి పద్దాక రోజు రెగ్యులర్గా నా వీడియోస్ అయితే చూడండి, లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్.